చక్కటి అనుబంధం కూడా వాళ్ళ మధ్య పెరుగుతుంది, ఆ తల్లిదండ్రులకి బిడ్డల మధ్య కూడా.
అవును
ఈ రోజుల్లో ఇంట్లో ఉండే తల్లిదండ్రుల కంటే కూడా బయట వాళ్ళు చెప్పిన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతున్నారు, వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అవును
అలా కాకుండా రక్షింపబడతారు.
అవును. అలాగే విద్యాలయాలు అనేటువంటివి ఎలా ఉండాలి అనేటువంటిది మాస్టర్ గారు దానికి ఆ విద్య అనేటువంటిది దాని బోధన అనేటువంటిది మాస్టర్ గారు ఆయన ఒక ప్రణాళిక ఇచ్చారు. శిక్షణ తరగతులు నిర్వహించారు. ఎప్పుడంటే 1983 మే 15 తారీఖు నుంచి 31 తారీఖు అంటే 15 రోజుల పాటు ఉపాధ్యాయులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. అదే ఆయన చేసినటువంటిది. ఆ తరగతుల్లో ఏం చేశారంటే విద్య అనేటువంటిది దాని పరమావధి ఏమిటి, ప్రాథమికమైనటువంటి దశలో విద్యాబోధన చేయడంలో ఉన్నటువంటి మెళుకువలు ఏమిటి, అవన్నీ కూడా ఆయన వాళ్ళకి ఆ టీచర్లుగా ఉన్నటువంటి వాళ్ళు శిక్షణ ఇచ్చారు వాళ్ళకి. దీంట్లో మాస్టర్ గారు బోధించినటువంటివి ఆ ట్రైనింగ్ క్లాస్లో బోధించినటువంటివి ఎన్నో అసలు చాలా ముఖ్యమైనటువంటి అంశాలను బోధించారు. ఇలాగా దాంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళలో పున్నయ్యశాస్త్రి గారి మేనల్లుడైనటువంటి లంక విజయసారథి గారు, ఇవాళ ఆయన గవర్నమెంట్లో పెద్ద ఆఫీసరు. ఆయన మాస్టర్ గారి దగ్గర ఈ వీటన్నిటిలో కూడా ట్రైనింగ్ పొందినటువంటి యువకుల్లో ఒకడు అప్పుడు. అందుకని ఆయన రికార్డ్ చేశాడు. దీన్ని రికార్డ్ చేయమంటే వెంటనే నోట్స్ రాసి రికార్డ్ చేయండి. అప్పట్లో రికార్డ్ చేయడానికి కావాల్సినటువంటి ఇవేం లేవు, కానీ వీటన్నింటినీ కూడా నోట్స్ అవి తీసి రాసి ఆయన సిద్ధం చేశాడు. అవి ఏంటంటే మాస్టర్ గారు అందులో చెప్పినటువంటిది, నరజన్మ అనేటువంటిది ఉత్తమమైనటువంటిది అనుకుంటారు, కాదు, దుర్లభమైనటువంటిది, మంచి అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఆ ఇతర జీవులు అనేటువంటి వాటిలో ఉన్నటువంటి ఒక మంచి నిద్రాణమైనటువంటి ప్రజ్ఞ ఒకటి మానవుల్లో ఒక జ్యోతిగా వెలుగుతూ ఉంటుంది. మిగతా జీవులు నిద్రాణంగా ఉంటుంది, మానవుల్లో మంచి బ్రహ్మాండంగా వెలుగుతూ ఉంటుంది. మానవ జన్మ అనేటువంటి దాని ఇంపార్టెంట్, నరజన్మ అనేటువంటిది. దానికోసం పరస్పరత్వం, సహజీవనం, సేవాబుద్ధి కలిగి ఉండడం ఇది చాలా అవసరం. అవి మనలో బాగా పనిచేయాలంటే మన ఇలాగ ఉన్నటువంటి వాళ్ళే మన పూర్వం నుంచి ఉన్నటువంటి ఋషులు వాళ్ళు కూడా అటువంటి జీవనం నిర్వహించేటువంటి వాళ్ళు కూడాను ధర్మబద్ధమైనటువంటి మార్గంలో వాళ్ళు ఉండి వాళ్ళ ఆశ్రమాల్లో కూడా విద్యాబోధన అనేటువంటిది అలాగే చేసేవాళ్ళు అని మాస్టర్ గారు దాంట్లో చెప్పారు. అందువల్ల వాళ్ళు గురువులు అయ్యారు. గురువు అంటే అసలైనటువంటి అర్థం అది అని మాస్టర్ గారు వివరించారు. అలాగే వేద ధర్మం లేక సనాతన ధర్మం అనేటువంటిది అంటారు దాన్ని. ఒక వ్యక్తి, ఒక గ్రంథం, అందులో ఉన్నటువంటిది ఆ వాటిలో కూడా ఏమిటంటే ఇవి అందరికీ కూడా అనుసృతమైనటువంటి పరంపరగా వచ్చాయి, ఎప్పటి నుంచో ఉన్నటువంటివి. అంటే ఎలాగంటే తాతలు తండ్రులు, మన పూర్వంలో మన దేశంలో ఎలా ఉండేదంటే తాతలు తండ్రులు వాళ్ళ యొక్క జీవిత గాథలు అనేటువంటి వినడం, ఆ పాటలు. అందుకని ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఆ పూర్వం ఉన్నటువంటి వాళ్ళ సంగతి అంతా కూడా పిల్లలకి చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలా జీవించారు, ఏం చేశారు, వాళ్ళ యొక్క కథలన్నీ కూడా వీళ్ళు చెప్పడం జరిగేటువంటిది. అందుకని అలా వినడం వల్ల వీళ్ళలో దేశభక్తి అనేటువంటిది బాగా పెంపొంది చిన్నప్పటి నుంచి. ఎందుకంటే బేసిక్గా మనకి విద్య అనేటువంటి దాంట్లో దేశభక్తి అనేటువంటిది లేకుండా ఊరికనే ఏదో డిగ్రీలన్నీ వచ్చేస్తే ఏమిటి లాభం? బేసిక్గా అందరూ దేశభక్తి అనేటువంటి ఉండాలి, లేకపోతే దేశద్రోహులు అయిపోవట్లే. అందుకని ఋషులైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ధర్మబద్ధమైనటువంటి జీవితంలో, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని మార్గంలో వాళ్ళు చేసి అక్కడ ఆశ్రమంలో వాటిల్లో ఇలాంటి విద్య అనేటువంటి విధానంలో బోధన చేసేటువంటి వాళ్ళు వాళ్ళే గురువు అయినటువంటి వాడు. గురు శబ్దం అనేటువంటి, అంటే గురువు అనేటువంటి దానికి వాళ్ళకి చెందుతుందన్నమాట. అది వాళ్ళు బోధించినటువంటి ధర్మమే వేద ధర్మం లేక సనాతన ధర్మం అంటారు.
ఇక్కడ సనాతనం అంటే ఎప్పుడూ అది పనికొచ్చాడు, ఎవరు అప్లికబుల్. అయితే కొంతమంది సనాతనమైనటువంటిది చెప్పకుండా దీనికి ఏం చేస్తారంటే ఏన్షియంట్ అంటే ఎప్పుడు జరిగిపోయినటువంటిది అంటారు. ఎప్పుడూ జరిగిపోయింది కాదు, ఎప్పుడు కూడా అందరికీ సార్వకాలికమైనటువంటి సమాస అది జరిగేటువంటిది అనమాట.
సార్వకాలికం, విశ్వజనీయమైంది.
అది అటువంటిది ఒక రకంగా కుటుంబాల్లోనే అసలు ముందు ఈ రకమైనటువంటిది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి తాతలు తండ్రులు వాళ్ళు బోధించడం ఉందా, తల్లిదండ్రులు బోధించడం అనేటువంటిది ఇలా అలా వస్తూ ఉండేది. అలా వచ్చినటువంటివే వాళ్ళు. అందుకని ఇవన్నీ కూడా మొట్టమొదటి గ్రంథం రూపంలో తీసుకురావడానికి అవసరం ఉండేది కాదు. అందుకనే ఇవన్నీ ఈ విద్య అంతా కూడా శృతి విద్య అని పేరు దానికి. స్మృతి, శృతి, స్మృతి అని. శృతి అంటే వినడం, విని నేర్చుకోవడం అనేటువంటిది. అందుకని పిల్లలన్నీ వాళ్ళు చెప్పినటువంటిది విని నేర్చుకునేవాడు పిల్లలు. ఆశ్రమాల్లో కానీ లేకపోతే ఇళ్లలో కానీ ఎక్కడైనా సరే పిల్లలు ఎలా నేర్చుకునేవాళ్ళు అంటే పెద్దవాళ్ళు వాళ్ళు చేస్తుంటే వీళ్ళు కూడా విని చూసి దాన్ని బట్టి నేర్చుకునేవాడు. అసలు నిజమైనటువంటి విద్యా విధానం అట్లా ఉండాలి. ఇప్పుడు ఆడియో విజువల్ అంటూ ఉంటారు. ఈ ఆడియో విజువల్ అంటే వీళ్ళు ఇప్పుడు చేసేటువంటి ఏదో ఆ మెషిన్స్ పెట్టి అవి రికార్డ్ చేసి పెట్టి అవి విని విని అదేమో ఏవో చూపించి, అసలు అదిగా నిజమైనటువంటి ఆడియో విజువల్ ఏమిటంటే పెద్దవాళ్ళు పైతరం నుంచి వాళ్ళు చెప్తున్నటువంటివి, వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటివి ప్రాక్టికల్గాను అవి చూస్తూ అవి వింటూ నేర్చుకునేటువంటి అది నిజమైనటువంటి ఆడియో విజువల్ అంటే.
వాళ్ళు ఆచరిస్తూ ఉంటే వీళ్ళు చూస్తూ నేర్చుకోవడం
వాళ్ళు ఆచరిస్తుంటే వీళ్ళు చూస్తూ నేర్చుకునేటువంటిది అది ఆడియో విజువల్ అంటే నిజంగాను న్యాచురల్గా.
న్యాచురల్.
అది మానేసి ఆడియో విజువల్ అంటే వీళ్ళు ఏదో ఇదనుకునేటువంటిది అలా కనపడుతూ ఉంటుంది తమాషాగా. అందుకని అలాంటి విద్యా విధానంలో చిన్నప్పటి నుంచి పెరిగితే వాళ్ళు ధర్మబద్ధంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆ సంస్కారం అనేటువంటిది పూర్తిగా నిండినటువంటి దేశమే భారతదేశం. అది భారతీయత అంటే అది అందులోనే ఉన్నటువంటిది. అందుకని బ్రిటిష్ వాళ్ళు రాకముందు చాలామంది ఇంతకుముందు గ్రీక్ వాళ్ళు, తర్వాత ఇంకోళ్ళు, అలా భారతదేశం మీద దండయాత్ర చేసేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు దండయాత్రకు వచ్చినా కూడా భారతదేశం యొక్క సంస్కృతిని, సనాతన ధర్మాన్ని పాడు చేయగలిగినటువంటిది ఏం చేయలేదు. బ్రిటిష్ వాళ్ళు అడుగుపెట్టినప్పటి నుంచి మొత్తం మన సంస్కృతి, మన దీనంతటినీ కూడా పాడు చేయడం అనేటువంటి జరిగింది. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే భారతీయ ధర్మం మీద, సంప్రదాయం అనేటువంటి వాటి మీద దెబ్బ కొట్టారు. అది వాళ్ళు చేసినటువంటిది. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళకి అర్థం, వాళ్ళు ఏమి తెలివిగా ఆలోచించారంటే ఈ భారతదేశం మీద దండెత్తి వీళ్ళని ఇక్కడ ఉన్నటువంటివన్నీ కొల్లగొట్టుకు వెళ్ళిపోయినంత మాత్రాన్ని చాలదు, పర్మనెంట్గా వీళ్ళందరినీ కూడా బానిసలా తయారు చేయాలంటే వీళ్ళ యొక్క ధర్మం మీద, వీళ్ళకి ఆ సంస్కృతి మీద, వీళ్ళ మీద వాళ్ళకే దీని మీద విముఖత కలిగించాలి. అది వాళ్ళు వేసిన ప్లాను. అది సక్సెస్ అయింది వాళ్ళు వేసినటువంటిది. అందువల్ల ఏమైందంటే పరంపరగా వస్తున్నటువంటి విద్యా విధానం అనేటువంటి దానికి కాస్త లేకుండా చెదరగొట్టేశారు వాళ్ళు. ఎందుకంటే పరంపరగా వస్తున్నటువంటిది, తరతరాల నుంచి వస్తున్నటువంటి విద్యా విధానం ఏమవుతుందంటే మానవుడు సుఖంగా శాంతిగా జీవించడానికి అయినటువంటి వాటిని ఉండేది. అది దాన్ని చెదరగొట్టి వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు నూతన విద్యా విధానం మెకాలి లాంటి వాళ్ళు ఇచ్చిన దానివల్ల ఏమవుతుందంటే వాడి యొక్క మేధ బాగా పెరుగుతుంది, కానీ వాడి సుఖం శాంతి ఉండదు. అది జరిగేటువంటిది, మేధావంతుడు అవుతాడు. అందుకని శృతులు, ధర్మశాస్త్రం ఇవన్నీ కూడా అందరూ అధ్యయనం చేయాల్సినటువంటివి. అవి చదువుకోవాలంటే అందరికీ సంస్కృత భాష రావాలి. ఆ సంస్కృత భాష అనేటువంటిది దాన్ని కూడా కట్ చేసేశారు. ఎలా కట్ చేశారంటే మన వాళ్ళ చేతనే దాన్ని తీయించేశారు ఆ సంస్కృత భాషని. ఎందుకంటే అవన్నీ రావాలంటే సంస్కృతం తప్పకుండా రావాలి. సంస్కృతం నేర్చుకున్నటువంటిది అయితే ఏమవుతుందంటే వాళ్ళకి దేశం అంతా కూడా ఒక మంచి ఒకే సంస్కృతి ఉంటుంది. ఎప్పుడైతే సంస్కృత భాష అందరికీ వచ్చి ఉండేదో అప్పుడు ఆ కాలంలో అప్పుడు దేశం అంతా కూడా ఒకే సంస్కృతి అంతా కలిసిపోయి ఒకటి దీనిగా ఉండేది. దాన్ని చెదరగొట్టారు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటిది. అందుకని ఆ సంస్కృతాన్ని తీసేసి ఇంగ్లీషే పెట్టాలని మన వాళ్ళ చేత చేయించారు. అది వాళ్ళు చేసినటువంటి తెలివితేటలు ఏమిటంటే వాళ్ళు చేయడం కాదు, మన వాళ్ళే మన స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన సంస్కృతం అక్కర్లేదు, ఇంగ్లీష్ ఆంగ్ల భాష ఉండాలనేటువంటిది చేసినటువంటిది కారణం మన వాళ్ళే.
దీనివల్ల ఒకటే స్రవంతిగా అప్పటిదాకా వస్తున్నది కట్ అయింది.
కట్ అయిపోయింది. అది వాళ్ళకి కావాల్సింది కూడా అదే. పైగా ఇంకోటి ఏం చేశారంటే వాళ్ళు మన ప్రజల్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఎలా నమ్మించారంటే, మేము కూడా నేర్చుకున్నాము సంస్కృతం, మేము కూడా ఆ గ్రంథాలను అధ్యయనం చేసాము అని వాళ్ళు కూడా, అది మ్యాక్స్ ముల్లర్ మొదలైనటువంటి వాళ్ళు, అబ్బా వాళ్ళు వచ్చి ఎంత సంస్కృతం అంటే ఎంత గౌరవం, ఎంత బాగా నేర్చుకున్నారు, ఎంత అధ్యయనం చేశారు అనేటువంటిది మన వాళ్ళకి ఇంప్రెస్ చేయించేసి దాన్ని తప్పుదోవ పట్టించి దాన్ని తప్పుడు అర్థాలన్నీ ఇచ్చి మన వాళ్ళని ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళు చేసి వాడికి చెడర్థాలు అంటే వాడికి డిస్టార్ట్ చేసి అవన్నీ కూడా మళ్ళీ మన వాళ్ళకి నేర్పారు. వాళ్ళు భారతీయమైనటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో పవిత్ర గ్రంథాలు అనేటువంటివి, అంటే వేదాలు, ఇతిహాసం, పురాణాలు అవన్నీ కూడాను వాటి హిందూ మత గ్రంథాలను పేరు పెట్టేశారు వాళ్ళు. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు
పైగా వాటికి ఇది ఈ కాలానికి చెందింది, ఆ కాలానికి చెందింది లేనివి సృష్టించారు.
దేన్ని సృష్టించారు.
ఇప్పటికీ పెద్ద పెద్ద పబ్లిక్ సర్వీసెస్ సంబంధించిన పెద్ద పోస్టుల్లోకి వెళ్ళేటువంటి వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్లో ఆ పుస్తకాలే టెక్స్ట్ బుక్స్గా అవే చదువుకుంటున్నారు.
అదే అవే చదువుకుంటున్నారు. అందుకే మరి ఐఏఎస్లను ఐపీఎస్లు పాస్ అయినటువంటి వాళ్ళందరికీ వాళ్ళకి ఈ డిస్టార్టెడ్ ఇవే నేర్చుకున్నటువంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో పెద్దవాళ్ళ దగ్గర ఏమైనా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పర్లేదు, కానీ లేకపోతే ఇవే ఈ రకంగానే ఉంటారు వీళ్ళందరూ కూడా. అందుకని వీళ్ళందరూ కూడా ఏంటంటే అవన్నీ హిందూ మత గ్రంథాలను పేరు పెట్టారు. మనం ఎవరైనా వేదం చదువుకున్నాడు అనుకోండి, వాడు హిందుత్వం అంట. వేదం నేర్చుకుంటే హిందుత్వం ఏమిటి?
సృష్టి ధర్మాల గురించి దానిలో ఉంటే
సృష్టి ధర్మాలు వేదంలో ఉన్నటువంటివి ఏమిటి? ఇవి ఎప్పుడులా ఉంటాయి? సూర్యుడు, ఇంద్రుడు వీళ్ళందరూ ఏం చేస్తారు, ఎలా ఉంటుంది, వీళ్ళ ద్వారా మన వర్షం ఎలా వస్తుంది, దానికి ఏం చేయాలి, ఇవన్నీ ఏమైనా హిందూ ఇదా, అదే ముస్లిం ఇదా, మతానికి సంబంధం ఏంటి దాని మతానికి దీనికి నువ్వు? కానీ మనం ప్రజల్ని నమ్మించారు అట్లాగా. మన ప్రజలు ఏం చేశారంటే ముందున్నటువంటి మూఢనమ్మకాలు, అందుకని ఇవన్నీ నిజమైనటువంటి నమ్మించి అసలు ఇవే మూఢనమ్మకాలు. అందరికీ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ సంబంధించినటువంటిది ఇచ్చినటువంటివేమో మత గ్రంథాలు అనిపించడం అదే మూఢనమ్మకం అంటే అసలు. అందుకని రివర్స్గా పెట్టారన్నమాట వీళ్ళు. మన వాళ్ళు అమ్ముడుపోయారు. అమ్ముడుపోవడంలో మన వాళ్ళు చాలా ఫస్ట్, నెంబర్ 1. అప్పటికి ఇప్పటికీ కూడా మన వాళ్ళు బయట వాళ్ళ దగ్గర అమ్ముడుపోవడం అనేటువంటి లక్షణం భారతీయులకు బాగా ఉంది. మిగతా జాతుల వాళ్ళు ఎవరు అలా అమ్ముడుపోరు. ఇప్పుడు మిగతా దేశాలు ఉన్నాయి, రష్యా ఉంది, చైనా ఉంది, జపాన్ ఉంది, వాళ్ళెవళ్ళు బయట వాళ్ళ చేత అమ్ముడుపోయి వాళ్ళ దేశానికి వ్యతిరేకమైనటువంటి పని చేయరు. అలా చేసేటువంటి వాళ్ళు మన భారతీయులే. అందుకని చాలా తేలిక వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి మన అలా చేయడంలో. అందుకే వాళ్ళు చేశారన్నమాట అది. అందుకని దానివల్ల ఈ విద్యా విధానం, వాళ్ళు ఇచ్చినటువంటి విద్యా విధానం వల్ల ఏమవుతుందంటే అందరి హితం కోసం ఉన్నటువంటి గ్రంథాలనేమో మత గ్రంథాలని చెప్పి పేరు పెట్టడం వల్ల చాలామంది చదవడం మానేశారు. వాటి వైముఖ్యం వచ్చింది. వీళ్ళు ఇచ్చినటువంటి విద్యా విధానం చదవడం వల్ల దానివల్ల ఏమైందంటే వీళ్ళు యాంటీ సోషల్గా తయారవుతున్నారు. దేశద్రోహం, జాతిద్రోహం చేస్తూ ఆ రకంగా తయారవుతున్నారు వాళ్ళు. అందుకని నైతికమైనటువంటి విలువలు లేనటువంటి విద్యా విధానం మరి ఏమవుతుంది? మరి అందుకని అలాగా కోఆపరేషన్, స్పిరిట్ ఆఫ్ కోఆపరేషన్ అనేటువంటిది పోయి స్పిరిట్ ఆఫ్ కాంపిటీషన్ అనేటువంటిది వీళ్ళు విద్యా విధానంలో వీళ్ళు పెట్టినటువంటి దాంట్లో స్పిరిట్ ఆఫ్ కాంపిటీషన్ అంటే ఒకళ్ళకొకళ్ళు కాంపిటీషన్ అనేటువంటిది అది ఇచ్చారనమాట. సహకారం అనేటువంటిది పోయి ఒకళ్ళతో ఒకళ్ళు స్పర్ధ అంటారు దాన్ని, అది తీసుకొచ్చారు. దాంతో ఏమైందంటే భారతీయమైనటువంటి జీవన విధానం మీద వాళ్ళకి అది అవగాహన ఎక్కడ పోయింది పూర్తిగాను. తర్వాత బ్రిటిష్ వాడు రాకముందు సంప్రదాయమైనటువంటి విద్యలు, వృత్తి విద్యలు ఇవన్నీ కూడా ఇంటి దగ్గర ఉండి పైతరాలను నేర్చుకునేటువంటి వాళ్ళు. అలా నేర్చుకోవడం అనేటువంటి దాన్ని చెదరగొట్టేసి మళ్ళీ అవి నేర్చుకోవడానికి వేరే స్పెషల్గా ఉన్నటువంటి కాలేజీలు, స్కూల్స్. ఇప్పుడు బట్టలు నేయడం ఉందనుకోండి, ఈ బట్టలు నేయడం అనేటువంటిది కుటుంబాలు కుటుంబాలుగా పైతరాల నుంచి వస్తుంది. వాడింట్లో మగ్గం వేసి బట్టలు నేస్తారు, హాయిగా చక్కగా నేస్తారు, అందరి మనకు వస్తాయి. దాన్ని చెదరగొట్టేసి వేరే స్కూల్స్, కాలేజెస్ పెట్టి ఈ ఫ్యాబ్రిక్ ఇంజనీరింగు అవన్నీ అదొక సబ్జెక్ట్ కింద పెట్టి దాన్ని మళ్ళీ దాంట్లో నేర్పడం.
అగ్రికల్చరల్ సైన్స్,
అగ్రికల్చరల్ సైన్స్ వాడు చక్కగా వ్యవసాయం చేసుకునేటువంటి ఎప్పటి నుంచో పైతరాల నుంచి అలవాటు వాళ్ళకి. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు పొలం దున్నాలి, ఎప్పుడు నాట్లు వేయాలి, ఎప్పుడు దమ్ము ఎప్పుడు చేయాలి, నాట్లు ఎప్పుడు వేయాలి, ఎప్పుడు పోవాలి, ఇవన్నీ వాళ్ళకి తెలుసు, ఆటోమేటిక్గా తెలుసు వాళ్ళకి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు.
ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు.
వాళ్ళందరినీ కూడాను అవన్నీ కట్ చేసేసి వాళ్ళకి ఈ చదువులు నేర్పి మళ్ళీ వాళ్ళు ఎవరిని వ్యవసాయం గురించి వ్యవసాయ కళాశాల, వ్యవసాయ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ నేర్చుకోవాలి. అదేనా అర్థం ఉంది అసలు? అగ్రికల్చరల్ యూనివర్సిటీలు వాళ్ళకి పెద్ద గ్రాంట్లు
పైగా వాళ్ళు కనిపెట్టే వంగడాలు అవన్నీ కూడా భూసారం తగ్గించేవి, అందులో నిజమైన వాల్యూస్ ఆహారంలో ఉండవలసినటువంటి
ఉండవలసినవన్నీ పోతాయి. కృత్రిమ ఇప్పుడు మనం చూడండి, జెనెటికల్లీ మ్యానిపులేటెడ్ కదా మనకు వచ్చేటువంటివి కూరలు కానీ పళ్ళు కానీ ఇవన్నీ కూడాను అవి తిని ఉన్న ఆరోగ్యం అంతా పోగొట్టుకునేటువంటిది తయారవుతున్నారు కదా మరి. అందుకని ఆ విధమైనటువంటిది సాంకర్యం అంటారు దాన్ని. సాంకర్యం ఏర్పడింది. ఆచరణాత్మకమైనటువంటి అన్నీ కూడా పోయి ప్రయోగాత్మకమైనటువంటిది ఆచరణాత్మకం అన్నీ కూడా పోయి లిటరసీ అనేటువంటి అక్షరాస్యత, అందరినీ అక్షరాస్యులు చేశారు. ఎడ్యుకేషన్ అనేటువంటిది పోయి అక్షరాస్యత అనేటువంటిది వచ్చింది. అది జరిగినటువంటిది. భారతీయులను ఏం చేశారంటే వీడు భారతీయులైనటువంటి వాళ్ళకి ద్రోహం ఎవరు చేస్తారంటే భారతీయుల చేత చేయించారు. అది స్పెషాలిటీ. బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటిది ఏంటంటే మన వేలుతో మన కళ్ళు పొడుచుకోవడం అంటారు చూసారు, అలాగా మన వాళ్ళ చేతనే మన వాళ్ళకి ద్రోహం చేయించడం, అది వీళ్ళు చేసినటువంటిది. అంటే సంఘ సంస్కారం అని పేరు పెట్టారు.
పెట్టి ఏం చేశారు, విగ్రహారాధన, భారతీయ వివాహ సంస్థ ఇవన్నీ కూడా తప్పు అని చెప్పి మన వాళ్ళ చేతనే మన పండితులు కొంతమంది తీసుకుని వాళ్ళకి బాగా డబ్బులు ఇచ్చి వాళ్ళ చేతే ఇవన్నీ చేయించారు. వీటి మీద ఇవన్నీ తప్పు దురాచారాలు అని చెప్పి చేసేసి మన వాళ్ళ చేతే మనం చేయించారు అనమాట. అది మరి వాళ్ళు చేసినటువంటి స్పెషాలిటీ. అంటే మన వాళ్ళు అమ్ముడు పోతారు కదా మరి తొందరగాను. ఏమైనా వీళ్ళు బిరుదులు ఇస్తే చాలు, రావు బహదూర్ అని బిరుదు ఇచ్చారనుకోండి, వాడు బ్రిటిష్ వాడు బిరుదు ఇచ్చేవాడు రావు బహదూర్ అని. ఆ బ్రిటిష్ ఇచ్చినటువంటి దానికి దంగలు గుద్దుకుని వీళ్ళు మన వాళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేసేవాడు. అన్నీ ఎలాంటి పనులే,
బిరుదులు పదవులకి ఆశపడి
పదవులకు ఆశపడి బిరుదులకు ఆశపడి మనవాళ్ళని మనవాళ్లే నాశనం చేయడం అనేటువంటి చేశారు. సరిగ్గా అదే విధానాలు కొనసాగుతున్నాయి ఇప్పుడు జరుగుతున్నటువంటిది. వాళ్ళ చేత వీళ్ళందరికీ కూడా సన్మానాలు అవి చేసి వాళ్ళందరికీ కూడా అందరు నేను వాళ్ళందరూ పైగా వీళ్ళందరూ కూడాను వాళ్ళ గవర్నమెంట్లో, వాళ్ళ యొక్క బ్రిటిష్ గవర్నమెంట్లో వీళ్ళందరికీ మంచి పదవులు, ఉద్యోగాలు అవన్నీ కూడా ఇచ్చారు. ఇచ్చి వాళ్ళ చేతనే మొత్తం భారతీయ సంస్కృతిని అందరినీ కూడా స్మాష్ చేశారు. అలాగే భారతీయమైనటువంటి చరిత్ర, భారతదేశం యొక్క చరిత్రని, నిజమైనటువంటి చరిత్రను అంతటిని కూడా తీసేసి తప్పుడుగా అవన్నీ రాయించారు మన వాళ్ళ చేత. ముందు ఏం చేశారంటే ఇండియన్ హిస్టరీ, భారతదేశం యొక్క చరిత్రని బ్రిటిష్ వాళ్ళ చేత వాళ్ళ మన చరిత్ర వాళ్ళు రాయడం ఏమిటి? తర్వాత మన వాళ్ళు చరిత్ర చదవాలంటే బ్రిటిష్ హిస్టరీ, అమెరికన్ హిస్టరీ చదవాలి. ఎందుకు మన చరిత్ర మన వాళ్ళు చదవక్కర్లేదా? మన కళాశాలలో చూడండి, చరిత్ర హిస్టరీ చదువుతారు. ఏ హిస్టరీ చదువుతున్నాం అంటే బ్రిటిష్ హిస్టరీ లేదా అమెరికన్ హిస్టరీ,
అమెరికన్ విప్లవం, ఫ్రెంచ్ విప్లవం, ఇవి సిలబస్లో.
ఫ్రెంచ్ విప్లవం, అవి సిలబస్లో. మరి మేము ఇక్కడ జరిగినటువంటివి కృష్ణదేవరాయలు ఎలా పరిపాలించాడు ఇవన్నీ పోయాయి.
పైగా స్వాతంత్రోద్యమంలో కూడా సిపాయిలు చేసిన దాన్ని తిరుగుబాటు అని ఇప్పటికీ అదే చదువుతున్నారు.
ఇప్పుడు సిపాయిలు తిరుగుబాటు అని చదువుతున్నారు.
దాన్ని తిరుగుబాటు అనే మాట చదువుతున్నారు.
ఇప్పుడు మన దేశాన్ని ఆక్రమించి, మన దేశంలో వాళ్ళు వ్యాపారానికి కొని వచ్చి మన దేశాన్ని ఆక్రమించారు. మన దేశాన్ని ఆక్రమిస్తే మన వాళ్ళు స్వాతంత్ర్యం కోసం మన వాళ్ళు పోట్లాట చేస్తే దీన్నేమో సిపాయిలు తిరుగుబాటు. వాళ్ళేమో అసలు అమెరికా వాళ్ళది కాదు, నా తెల్లజాతి వాళ్ళది కాదు, నల్లజాతి వాళ్ళు, వాళ్ళందరూ కూడా రెడ్ ఇండియన్స్. వాళ్ళది అమెరికా. ఈ ఇంగ్లాండ్లో పనికిమాలిన వెధవులు ఉంటారు కదా వాళ్ళు అక్కడ ఉంటే చాలా గొడవగా ఉందంటే వాళ్ళందరినీ అక్కడ పంపించారు, తోలేశారు. వాళ్ళు వెళ్ళి అక్కడ ఆక్రమించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కొంతమంది చంపేసేసి ఆక్రమించి అమెరికా అనేటువంటి దేశాన్ని వాళ్ళు తెల్లజాతి దేశాన్ని తయారు చేస్తే, ఆ చేసినటువంటి యుద్ధాలు అంటే ఎవరైతే అక్కడ నేటివ్గా ఉన్నారో వాళ్ళని చంపడం, ఆ యుద్ధాల్ని అమెరికన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అది. అంటే అమెరికా స్వాతంత్ర, అదేమో అమెరికా స్వాతంత్ర యుద్ధం అంట, మనం స్వాతంత్ర్యం కోసం చేసిన తిరుగుబాటు అని మనం చదువుకుంటున్నాం ఇప్పటికి కూడా. మన ఇప్పుడు మనం కాలేజీలో యూనివర్సిటీలో చదువుకునేటువంటి హిస్టరీ అంతా అదే తప్పుడు హిస్టరీ అంతాను.
అందుకని వాళ్ళు మన వాళ్ళ చేతనే తయారు చేయించి ఇలాంటి హిస్టరీ అంతా కూడా మన వాళ్ళ చేత చదివిస్తున్నారు ఇప్పటికి కూడా. మరి మనకి స్వాతంత్ర్యం వచ్చింది, 75 సంవత్సరాలు అయిపోయింది. మనం సొంతంగా మన గురించి మనం సరిగ్గా తెలుసుకోవాలనేటువంటిది ఏం లేదు ఇప్పటికి కూడా. ఇప్పటికి కూడా అదే చదువుకుంటున్నాం అంటే మనం స్వాతంత్ర్యం వచ్చినట్ట రానట్ట. అందుకని బ్రిటిష్ వాళ్ళు వెళుతూ వెళుతూ వేసినటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో మన వాళ్ళు జాగ్రత్తగా వాటిని పోషించి వాటిని మహావృక్షాలు చేశారు మన వాళ్ళే. దీనికి కారణం ఏంటంటే విద్యావంతులైనటువంటి వాళ్ళు, అధికారులైనటువంటి వాళ్ళు అమ్ముడుపోయారు. వాళ్ళకి మన వాళ్ళు చాలా తేలిగ్గా అమ్ముడుపోతారు, చాలా చీప్గా అమ్ముడుపోతారు భారతదేశం వాళ్ళు, చాలా చీప్గా. ఎందుకంటే మన ప్రాచీన గ్రంథాలు ఉండేవి, ప్రాచీన గ్రంథాలన్నీ కూడా తాళపత్ర గ్రంథాలు ఉండేవి. వాటన్నిటిని కూడా అపహరించడం కోసం వాళ్ళు వచ్చి వీళ్ళకి ఇంపోర్టెడ్ సిగరెట్ ప్యాకెట్ ఇస్తే చాలు ఆ గ్రంథాలు ఇచ్చేశారు వీళ్ళు. అంత అంత నీచులు అనమాట మన వాళ్ళు. విదేశాల్లో తయారైనటువంటి సిగరెట్ ప్యాకెట్ ఇచ్చినందుకు ఈ విలువైనటువంటి గ్రంథాలని వాళ్ళకి ఇచ్చేశారు వీళ్ళు. అంటే ఎంత నీచులో మన వాళ్ళు అమ్ముడు పోవడంలో అంత. ఇప్పుడు కూడా అలాగే అమ్ముడు పోతూనే ఉన్నారు. మరి
చాలా విలువైన పురాతన గ్రంథాలు అవి వేరే ప్రతులు కూడా లేనటువంటివి ఇప్పుడు మన దేశంలో లేకుండా విదేశీయుల చేతుల్లోకి ఉన్నాయి.
వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఎన్ని ఇంగ్లాండ్లో ఉన్న, జర్మనీలోనూ అక్కడ ఉన్నాయి అవన్నీ.
ఆ లైబ్రరీస్లోకి ఇండియన్స్ని అలౌ చేయరట,
అక్కడికేమో ఇండియన్స్ అలౌ చేయరు లైబ్రరీలోకి.
అక్కడే తెలిసిపోతుంది.
మన వాళ్ళు వెళ్ళి కాపీ చేసుకోవడం చాలా ప్రయత్నం చేశారు. ఇది మన ప్రాచీన గ్రంథాలన్నీ వాళ్ళు ఎత్తుకుపోయి మన వాళ్ళ దగ్గర నుంచి చేస్తే వాళ్ళు అక్కడ పెడితే దాన్ని కాపీ చేసుకోవడం మన వాళ్ళు ప్రయత్నం చేస్తే అలా చేయలేదు.
అలాగే సముద్రంలో పడేశారని బ్లావెట్స్కీ గారు చెప్పారని
సముద్రంలో పడేసి కొని ఇలా ఎన్ని ద్రోహాలు చేశారు మన వాళ్ళు చేసి చేయించారు, వాడు చేయడం కాదు.
అక్కడ ఉంది అసలు.
అక్కడే ఉంది అసలు ఇదంతా కూడా మన వాళ్ళ వీళ్ళ చేతే చేయించారు. అంటే మన వాళ్ళు ఎంత బానిసలో అనేటువంటిది ఇప్పటికి కూడా బానిసత్వం పోలే మనకి. అది మనం చేస్తున్నటువంటిది. మాస్టర్ గారు ఇలాంటివన్నీ జాగ్రత్తగా తీసి ఈ టీచర్స్కి ట్రైనింగ్ అనేటువంటి దాంట్లో ఇవన్నీ ఇచ్చారు. ఎందుకంటే ముందు టీచర్స్కి తెలిస్తే కానీ పిల్లలకి ఏం చెప్తారు వీళ్ళు? వీళ్ళకి తెలియాలి మనం అసలు ఏం చెప్పాలి, వాళ్ళకి ఎలా చెప్పాలి అనేటువంటిది వాళ్ళకి తెలియాలి ముందు.
అసలు చరిత్ర వీళ్ళకే తెలియకపోతే వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళకి ఏం చెప్తారు వీళ్ళు?